Nellore జిల్లాలో చేపట్టిన ఉపాధి హామీ పనులలో అవినీతి జరిగినట్లు సామాజిక తనిఖీ బృందాలు గుర్తించాయి. కోట్లకు పైగా నిధులు పక్కదారి పట్టినట్లు అధికారులు గుర్తించారు. ఉపాధి పనులలో కొలతలు తేడా, జాబ్ కార్డులు, మస్టర్లలో క్షేత్రస్థాయి అధికారులు అక్రమాలకు పాల్పడి బిల్లులు స్వాహా చేశారు. ఇటీవల కాలంలో జరిగిన సామాజిక తనిఖీ వేదికలలో అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. సీతారామపురం, ఉదయగిరి, కొడవలూరు, కలువాయి, మనుబోలు పలు మండలాలలో జరిగిన ఉపాధి పనులలో అవినీతి అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఇటీవల వరికుంటపాడు మండలంలో నిర్వహించిన సామాజిక తనిఖీ ప్రజావేదికలో సంతకాలు లేకుండా బిల్లులు చెల్లింపులు, పనులకు సంబంధించిన మస్టర్లు, రికార్డులు మాయం కావడంపై పీడీ గంగాభవాని ఆగ్రహం వ్యక్తం చేశారు. అవకతవకలకు పాల్పడిన ఇద్దరు టీఏలు, ఈసీని ఆమె సస్పెండ్ చేశారు. సస్పెండ్ అయిన వారి నుంచి సుమారు పదకొండు లక్షల రూపాయలు రికవరీకి ఆదేశించారు. ఈ సందర్భంగా Nellore DWAMA P D Gangabhavani fourth estate news ఛానల్తో మాట్లాడారు. ఉపాధి హామీ పనులలో అవినీతి అక్రమాలకు చోటివ్వకుండా తగు చర్యలు తీసుకుంటామని చెప్పారు. కొలతలలో వ్యత్యాసాలు, మస్టర్లలో సంతకాలు లేకపోయినా బిల్లులు ఇవ్వడం తదితర అక్రమాలు వెలుగులోకి వచ్చినట్లు చెప్పారు. అవినీతికి పాల్పడ్డ వారి నుంచి విడతల వారీగా జీతంలో కట్ చేస్తున్నట్లుగా తెలిపారు. ఉపాధి పనులలో ఎలాంటి అక్రమాలకు ఆస్కారం లేకుండా ప్రత్యేక నిఘా సారిస్తున్నట్లు తెలిపారు.
రోజు డైలీ కూడా ఇంతమంది వేజ్ సీకర్స్ పనిచేస్తూ ఉంటారు. ఇందులో మన మన స్టేట్కి సంబంధించి సోషల్ ఆడిట్ అనేది పక్కాగా జరుగుతూ ఉంది. ప్రతి చేసిన పని అంతటికీ కూడా మనము రెస్పాన్సిబుల్ బాధ్యత వహించాలా, పని చేసిన వాళ్ళకే అందాలి వేతనాలు అనేది కాన్సెప్ట్లో ప్రతి సంవత్సరము కూడా ఆడిట్ అనేది, ఈ సంవత్సరం ఆడిట్ అనేది నెక్స్ట్ ఇయర్ కంటిన్యూస్గా అన్ని మండలాల్లో కూడా కంటిన్యూస్గా ఆడిట్ ప్రాసెస్ అనేది పక్కాగా జరుగుతూ ఉంది. ఈ జరిగిన మా ఆడిట్లో భాగంగా వచ్చిన ఫైండ్ ఆడిట్ వాళ్ళు ఫైండ్ అవుట్ చేసింది ప్లస్ ఓపెన్ ఫారంలో తీసుకున్న డెసిషన్స్ ప్రకారము ఫైనలైజ్ చేసి ఆ మండలంలో జరిగిన పనికి సంబంధించి ఏదైనా అవకతవకలు జరిగితే వెంటనే బాధ్యత బాధ్యత గల వారిపైన చర్యలు తీసుకోవడానికి రికవరీకి కూడా ఆదేశిస్తున్నామండి. దాన్ని వాళ్ళు ఫైండ్ అవుట్ చేసిన దాన్ని మనము ఓపెన్ ఫారంలో మండల్ హెడ్ క్వార్టర్స్లో ప్రజాప్రతినిధులు వేజ్ సీకర్స్ సమక్షంలో దీన్ని ఫైనలైజ్ చేసి వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఆధారంగా ఫైనలైజ్ చేసి వారిపైన అవకతవకలు జరిగిన చోట అనుగుణంగా వారిపైన చర్యలు తీసుకోవడం రికవరీకి ఆదేశిస్తున్నామనండి. ఇంత పెద్ద మొత్తంలో ఓపెన్గా సోషల్ ఆడిట్ అనేది కండక్ట్ చేయడము ఎన్ఆర్ఈజిఎస్కి మాత్రమే జరుగుతూ ఉంది ఇట్లా. కాబట్టి ఇది పక్కాగా ప్రతి పైసాకి కూడా మనము బాధ్యత వహించి ఈ విధమైన ప్రణాళికతో ప్రతి సంవత్సరము కూడా సోషల్ ఆడిట్ వారి ఆధ్వర్యంలో ఎన్ఆర్జీఎస్ సిబ్బంది ఆధ్వర్యంలో పక్కాగా నిర్వహిస్తున్నామండి. ఇదే విధమైన రికవరీకి కూడా ప్రతి ఫైనల్గా నిర్దేశించిన మొత్తాన్ని వారిచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఆధారంగా ఫైనలైజ్ చేసి రికవరీ తీసుకోవడము, నెల నెల శాలరీలో నుంచి గవర్నమెంట్ అకౌంట్కి జమ చేయడం జరుగుతూ ఉందండి. ప్రతి పైసా కూడా రికవరీకి ఆదేశించిన ప్రతి పైసా కూడా యాజ్ పర్ ఎక్స్ప్లెనేషన్ వారు సబ్మిట్ చేసిన ఆధారాలకు అనుగుణంగా మనం రికవరీ చేస్తున్నాము.